హలో అండి, welcome back to our channel Sukanya ML designs. ఇవాళ ఇంకో డిజైన్ చూపిస్తున్నానండి. ఫస్ట్ అయితే దానికోసం 8 లైన్స్ డబల్ థ్రెడ్తో 8 లైన్స్ దారం చుట్టుకోవాలండి. తర్వాత నీడిల్లోకి థ్రెడ్ని ఎక్కించుకొని ఈ విధంగా శారీ కుట్టుకోవాలండి. ఇది వచ్చి ఫ్లోరల్ బీడ్ అండి. ఈ ఫ్లోరల్ బీడ్ని ఈ థ్రెడ్ లోపలికి ఇన్సర్ట్ చేసుకోవాలండి. ఈ విధంగా బీడ్ని థ్రెడ్లోకి ఇన్సర్ట్ చేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టు ముడి వేసుకోవాలి. ఇక్కడ నేను 3 3 కలర్స్ వచ్చేలాగా వేస్తున్నానండి. ఇది వచ్చి మిక్సెడ్ కలర్, 2 కలర్స్ కలిపి 8 లైన్స్ చుట్టుకోవాలండి. 2 వచ్చి ఒక కలర్ వేసుకోవాలి, మిడిల్లో ఒకటి మిక్సెడ్ కలర్ వేసుకోవాలి, తర్వాత ఇంకో 2 వేసుకోవాలి. ఇటు వేసుకుంటే కరెక్ట్గా 3 3 కుచ్చేసి అయితే వస్తుందండి. ఈ విధంగా బీడ్స్ ఇన్సర్ట్ చేసుకున్న తర్వాత ఫస్ట్లో మనం ఏదైతే సరే ఫస్ట్ స్టార్టింగ్లో ఫుల్ థ్రెడ్ తీసుకోవాలి. సెకండ్ నుంచి హాఫ్ ఆఫ్ థ్రెడ్ తీసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టు ముడి వేసుకోవాలండి. ఇవి దగ్గర దగ్గర వేసుకుంటేనే బాగా వస్తుంది డిజైను. చూడండి, ఈ విధంగా శారీ మొత్తం కూడా అల్లుకోవాలి. ఇప్పుడు ఇక్కడ 2 కలర్స్ని సపరేట్ చేస్తున్నానండి. ఇలాగ మిక్సెడ్ వేసి ఉంటాం కదండి, దాన్ని కలర్ డివైడ్ చేసుకొని ఈ విధంగా ముడి వేసుకోవాలండి.
చూడండి, శారీ మొత్తం కూడా ఇదేలాగా అల్లేసుకున్నాను. ఇప్పుడు శారీని రాంగ్ సైడ్ ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా డబల్ ఫోల్డ్ చేసి ఈ విధంగా కుచ్చు కట్టేయాలండి. నేను ఎక్స్ట్రా థ్రెడ్ ఏం వేయట్లేదండి, ఇదే సరిపోతుంది. ఇంతే అండి, చాలా ఈజీగా వేసుకోవచ్చు. నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ వీడియో చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. I hope మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా శారీ అంతా కూడా నేను కుచ్చు కట్టేసిన తర్వాత మళ్ళీ శారీని రైట్ సైడ్ పెట్టుకున్నాను. రైట్ సైడ్ పెట్టుకొని ఈ విధంగా మిడిల్లో ఒక కట్ ఇచ్చేసి మనకి ఎంత లెంత్ కావాలో అంత లెంత్ కట్ చేసుకోవాలండి. ఇంతే అండి, చాలా ఈజీగా బ్రైడల్ డిజైన్ వేసుకోవచ్చు. Thank you for watching. Take care. Bye bye.